ఇప్పుడు మనము అభిషేకములివిగో హరహర శంభో మధురామృత వర్షిణి భక్తి జాలువారగా అంటూ ఈ యొక్క కీర్తన, శ్రీ మహాదేవుని యొక్క సంకీర్తన. ఇది ఎవరు ఈ పాటను రచించారో అనే విషయం నాకైతే పూర్తిగా తెలీదు. మరి ఈ యొక్క పాటలోని సాహిత్యం కొంచెం వైవిధ్యంగా ఉంటుంది. రచించిన వారి యొక్క ఇది కూడా నాకు తెలియదు. ఈ వైవిధ్యాన్ని కాస్త మీరే ఏదైనా పొరపాట్లు ఉంటే సరిచేసుకుని మీ యొక్క గాత్రానికి అనుకూలంగా మంచి శృతిని మంచి శృతిని ఎంచుకొని ఈ ఈ యొక్క సాహిత్యాన్ని పాడగ పాడగలరని ఆశిస్తున్నాను. అభిషేకములివిగో హరహర శంభో మధురామృత వర్షిణి భక్తి జాలు వారగా. ఈ యొక్క పాట శ్రీ మహాదేవుని యొక్క సంకీర్తన, శంకరుడి యొక్క సంకీర్తన. ఈ సంకీర్తనను అమృతవర్షిణి రాగంలో ఏర్పాటు చేయడమైనది. స గ మ ప స సజ్జమము, గాంధారము, మధ్యమము, ప్రతి మధ్యమము రాగం ఇది. స గ మ ప ని సా సా ని ప మ గ స స గ మ ప ని సా సా ని ప మ గ స. ఇది అమృతవర్షిణి రాగముగా చెప్పుకుంటారు. అభిషేకములివిగో హర హర శంభో మధురామృత వర్షిణి భక్తి జాలువారగా. అభిషేకములివిగో హర హర శంభో. ఇది పల్లవి. ఈ మధురామృత వర్షిణి అనేటువంటిది మరొకసారి చూద్దాం. అభిషేకములివిగో హర హర శంభో మధురామృత వర్షిణి భక్తి జాలువారగా.
అభిషేకములివిగో హర హర శంభో. ఇది పల్లవి రూపము. చరణ రూపం చూద్దాము. ఇది పల్లవి మొదలుపెట్టినప్పుడు గాంధార శబ్దం నుంచి ఇలా గాంధారం నుంచి ఈ గాంధారం నుంచి అభిషేకములివిగో అని మొదలుపెట్టాము. ఇప్పుడు చరణం వచ్చి అలా కాదు, చరణం కూడా సేమ్ అక్కడే గాంధారం దగ్గర మొదలు పెడుతున్నాం. పరిమళాల పంచామృత ధారలతో నీకు నమక చమక మంత్రములే అభిషేకమాయే. జడలశిరసు మొదలుకొని పదములు కొసదాకా ధవళ తనువు నిలువెల్ల స్నానాల శోభ సకల నదుల జలములనే సిద్ధము చేసి మహేశ గిరీశ మహేశ గిరీశ అభిషేకములు అభిషేకములివిగో హర హర శంభో. మధురామృత వర్షిణి భక్తి జాలువారగా. ఇలా చరణం మొదటి చరణం యొక్క రూపం ఉంది. రెండవ చరణం యొక్క రూపం చూద్దాం. ఫలరసాల చందనాల మృదుల మధుర గా ధార పరవశించు భావంతో అభిషేకమాయే స్వర్ణ రజిత కలశాలను బిల్వదళ జలాలు సిద్ధపరచి చేతునయ మధ్యకాల సేవ. ఫలరసాల ఫలరసాల చందనాల మృదుల మధుర ధార పరవశించు భావముతో అభిషేకమాయే స్వర్ణరజిత కలశాలను బిల్వదళ జలాలు సిద్ధపరచి చేతునయ మధ్యకాల సేవా మృత్యుంజయ నీ నామమే నా ప్రాణముగా స్మరించి తరించే అభిషేకములు. అభిషేకములివిగో హర హర శంభో. మధురామృత వర్షిణి భక్తి జాలువారగా అభిషేకములివిగో హర హర శంభో. తర్వాత తర్వాత చరణం వచ్చి మూడవ చరణం. ప్రణవనాద తనువు నీది ధ్యానములో చూచి లలిత రాగ లయధారల అభిషేకమాయే అక్షరాల ఆకృతి గల శబ్దమయా స్వామి కవితాఝరి కురిపించగా తానమాడుమయ్యా. ప్రణవనాద తనువు నీది ధ్యానముతో చూసి లలిత రాగలయధారల అభిషేకమాయే అక్షరాల ఆకృతి గల శబ్దమయ స్వామి కవితాఝరి కురిపించగా తానమాడుమయ్యా. ఏకాదశ రుద్రరూప ఏకాగ్రతతో మనస్సై మనస్సై అభిషేకములు. ఇక్కడ మనస్సే మనసై అభిషేకములు అనుంది. మనస్సే నమస్సై అభిషేకములుగా మార్చుకోండి. మనస్సే నమస్సై అభిషేకములు. అభిషేకములివిగో హర హర శంభో. మధురామృత వర్షిణి భక్తి జాలువారగా అభిషేకములివిగో హర హర శంభో హర హర శంభో హర హర శంభో హర హర శంభో. ఈ యొక్క పాట సాహిత్యం వరకు నేనైతే మీకు అందించడం జరిగింది. మరి తర్వాత ఎవరి గాత్రానికి తగినట్టుగా వారు శృతిని సరి చేసుకోవాలి, అలాగే తాళాన్ని కూడా సరి చేసుకోవాలి. తాళం మీరు ఎంచుకోండి, శృతి కూడా మీరు ఎంచుకోండి. రాగం అయితే సాహిత్యం అయితే నేను ఇచ్చాను, ఇదే రాగంలో పాడుకోవచ్చు, లేదా మీరు ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా లేదా మిత్రం యాడ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఈ పాట ఎవరికైనా పంపించదలుచుకుంటే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాట నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే.